V S six news కి స్వాగతం. నేను సుమలత. ప్రజాసేవకు మారుపేరు వట్టికొండ సురేష్ బాబు,నేటితరం న్యాయవాదులకు ఆదర్శం. సంతాప సభలో కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని. కమ్యూనిస్టు భావాలను పుణికి పుచ్చుకున్న వట్టికొండ సురేష్ బాబు తన తుది శ్వాస వరకు ప్రజాసేవకు అంకితమయ్యారని, ఆయన ప్రజాసేవకు మారుపేరని కొత్తగూడెం శాసనసభ సభ్యులు కూనంనేని సాంబశివరావు అన్నారు. సీనియర్ న్యాయవాది, పట్టణ ప్రముఖులు వట్టికొండ సురేష్ బాబు సంతాప సభ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలంలోని కమ్మవారి సత్రంలో సోమవారం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సంతాప సభలో కూనంనేని మాట్లాడుతూ, న్యాయవాద వృత్తిని ఎంచుకొని అన్యాయానికి గురవుతున్న పేదల పక్షం వహించి వారికి న్యాయం జరిగే వరకు పోరాడారని, కొత్తగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా, కొత్తగూడెం క్లబ్ కార్యదర్శిగా, కమ్మ సేవా సమితి అధ్యక్షులుగా విశేష సేవలు అందించారని, నేటి తరం న్యాయవాదులకు ఆదర్శమని, ఆయన అడుగుజాడల్లో ప్రజాసేవకు అంకితం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా, నాయకులు దుర్గరాశి వెంకటేశ్వర్లు, వాసిరెడ్డి మురళి, రమేష్ బాబు, తుల్లూరు బ్రహ్మయ్య, రామనాథం కోరేరు, పూర్ణచందర్రావు, బిక్కసాని నాగేశ్వరరావు, మాధవరావు, వర్ధన్రావు, ప్రసాద్, శ్యామ్, కోటేశ్వరరావు, యూసుఫ్ తదితరులు పాల్గొన్నారు.